Hi founders, welcome to my YouTube channel. నా యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మరి ముఖ్యంగా ఈ వీడియోలో ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున onpassive the greatest comeback అనే టాపిక్తో గ్లోబల్గా డెడికేషన్ అన్పాసివ్తో ఒక సెషన్ అయితే జరిగిందండి. మరియు దాని విషయాలన్నీ మనసుకు హత్తుకుంటాయన్నమాట. మరి టాపిక్ అనేది ఇంట్రెస్ట్గా ఉండబోతుంది, ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. onpassive మునుపెన్నడూ లేనంత శక్తివంతంగా మరియు మరింత ప్రభావవంతంగా పునరాగమనం చేయడానికి సిద్ధమవుతుంది. మిస్టర్ ఆష్ ముఫారెను మా సీఈఓ కలిగి ఉన్నందుకు మేము సంతోషిస్తున్నాము. వీరి దార్శనిక నాయకత్వం ఈ పునరుద్ధరించబడిన బలం మరియు వృద్ధికి శోధక శక్తి లాంటిది. అంటే రెండు నెలల ముందు క్లోజ్ అయిన మన onpassive మళ్ళీ పునరావంతంగా ప్రభావవంతంగా చాలా గొప్పగా కంబ్యాక్ అనేది కాబోతుందని మీటింగ్లో చెప్పడం జరిగింది. ఇంకా సిఇఓ గారిని కలిగి ఉన్నందుకు మనందరం సంతోషించాలన్నమాట. మా మిషన్ పట్ల మిస్టర్ ముఫారే యొక్క అంకిత భావం నిజంగా స్ఫూర్తిదాయకం. అతని స్పష్టమైన దృక్పథం మరియు వ్యూహాత్మక మార్గదర్శకత్వం మమ్మల్ని ముందుకు నడిపించడమే కాకుండా గొప్ప విజయాన్ని సాధించేలా చేసింది. అతని వినూత్న విధానంతో onpassive కొత్త ఎత్తులను చేరుకోవడానికి మరియు ఆన్పాసివ్కి అనుబంధించబడిన ప్రతి వ్యక్తి యొక్క జీవితాన్ని మార్చడానికి ట్రాక్లో ఉంది అని చెప్పారు. మిస్టర్ ముఫారే నాయకత్వంలో మేము అద్భుతమైన పురోగతిని చూశాము. భవిష్యత్ పోకడలను అంచనా వేయడం జరిగింది మరియు సవాళ్లను అధిగమించడంలో అతని సామర్థ్యం చాలా కీలకం. అతని అభిరుచి మరియు దిశ మా కొనసాగుతున్న పురోగతి మరియు విజన విజయానికి కీలకం అయింది. మేము ముందుకు సాగుతున్నప్పుడు onpassive ఈ కొత్త శక్తిని మా కమ్యూనిటీకి మరింత విలువను అందించడానికి మరియు ప్రపంచంలో గణనీయమైన ప్రభావాన్ని చూపడానికి ఉపయోగిస్తుంది. మిస్టర్ ముఫారే ముందంజలో ఉండడంతో భవిష్యత్తు చాలా ప్రకాశవంతంగా కనిపిస్తుంది మరియు రాబోయే అవకాశాల గురించి మేము సంతోషిస్తున్నాము అని మన కంపెనీలో ఎడుదుడుకులు ఒడిదుడుకులను ఎలా ఎదుర్కోవాలో, అదేవిధంగా పురోగతి సాధించడంలో ఎలాంటి అడుగులు వేయాలో, మన సీఈఓ గారు ఎంతటి ధైర్యంతో సంకల్ప దీక్షతో ముందుకు పోతున్నాడో క్లియర్గా ఈ మెసేజ్ని బట్టి మనకు అర్థమవుతుంది. మరియు సెషన్లో చర్చలో పాల్గొన్న నాయకులందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే అందరూ చాలా చక్కగా డిస్కషన్ అనేది చేయడం జరిగింది. మేము ఈ కొత్త దశలోకి ప్రవేశించినప్పుడు మీ అంతర్దృష్టులు మరియు సహకారాలు చాలా అవసరం. మీ కృషి మరియు వ్యూహాత్మక ఆలోచన మాకు ముందుకు సాగడానికి మరియు విశేషమైన వృద్ధిని సాధించడంలో సహాయపడుతున్నాయి. కాబట్టి అందరూ కలిసి ముందడుగు వేసే క్రమము, అదేవిధంగా ఒకరికొకరికి సపోర్ట్ చేయాల్సిన టైం వచ్చిందని చెప్పడం అయితే జరిగింది. మా విజన్ పట్ల మీ అంకిత భావానికి ధన్యవాదాలు. కలిసి మేము గణనీయమైన మార్పును సాధించడానికి మరియు కొత్త మైలురాళ్ళు చేరుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మీ నాయకత్వం సానుకూల ప్రభావాన్ని చూపుతుంది మరియు ముందుకు సాగే ఉత్తేజకరమైన ప్రయాణాన్ని స్వీకరించడానికి మేము కూడా ఆసక్తిగా ఉన్నాము. మరి ఈ సెషన్ సారాంశం ఒక్కసారి చూసుకుంటే, మిస్టర్ ముఫ ముఫరే యొక్క అసాధారణ నాయకత్వం మరియు పాల్గొన్న అందరి సహకార ప్రయత్నాలు ఉత్తేజకరమైన విజయవంతమైన భవిష్యత్ కోసం ఆన్ ప్యాసివ్ను ఏర్పాటు చేస్తున్నాయి. మీ నిబద్ధతకు మరియు ప్రకాశవంతమైన రేపటిని తీర్చిదిద్దడంలో మాకు సహాయం చేసినందుకు ధన్యవాదాలు. మేము త్వరలో దానిని గెలవడానికి సిద్ధంగా ఉన్నాము అని అయితే ఆ సెషను చాలా ఉత్తేజంగా విజయవంతంగా జరిగిందని చెప్పవచ్చు. అది ఫౌండర్స్ సెషన్ యొక్క సారాంశం. ఫౌండర్స్, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి వీడియోకి లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Good bye.